Hello friends, welcome welcome back to another video of We Sell Your Dreams YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లో east facing and corner plots సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వీడియోలో east facing plot, thirty feet రోడ్తో east facing plot dimensions, road side forty feet, length fifty five feet. So ఓవరాల్గా టూ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఈ ఈస్ట్ Facing ప్లాట్ సేల్కి అవైలబుల్ ఉంది. ఒకవేళ మీ రిక్వైర్మెంట్ కనుక above four hundred square yards అయితే, ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం గురించి ఆలోచించినట్లయితే టూ ప్లాట్స్ పక్క పక్కనే, అంటే ఈ ప్లాట్ పక్కనే ఇంకొక ప్లాట్ కూడా అవైలబుల్ ఉంది. సో ఓవరాల్గా సేమ్ అదే డైమెన్షన్తో ఉంది. సో మీకు around four eighty eight square యార్డ్స్తో వస్తుంది. So drainage and Sagar water pipe line connection and electricity కూడా ప్రస్తుతానికి అవైలబుల్ ఉంది. సో ఫ్యూచర్ డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచించినట్లయితే, ఒక పెద్ద ప్లాట్ గురించి మీరు ఆలోచించినట్లయితే ఇది సూటబుల్ అని చెప్పొచ్చు. So cost around twenty three thousands per square yard వస్తుంది. సో ఇది లొకేషన్ వచ్చేసి మీకు Patelguda ఐడియా ఉంటే, Patelguda ఊరు ఐడియా ఉంటే సాగర్ హైవే నుంచి one kilometer one point two kilometer డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో అది లొకేషన్. సో ఇప్పుడు మీరు చూసేది ఈ వీడియోలో ఇది కార్నర్ ప్లాట్, ఇది సౌత్ వెస్ట్ సౌత్ ఈస్ట్. ఇప్పుడు మీరు చూసేది ఈస్ట్ సైడ్ Facing. ఇది east side facing same dimension అనమాట. Road side forty feet and length వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఫీట్. సో అట్లా south east corner, south east ఇది and south west. So two plots కూడా మీకు చేసుకోవచ్చు అనమాట ఇందులో. సో పెద్ద ప్లాట్ గురించి ఆలోచించినట్లయితే సేమ్ ఇది కూడా కార్నర్ వస్తుంది. సో ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం అయితే మీకు అవసరపడుతుంది. సో ఇది టోటల్గా మీకు south east south west corner plot ఇది. అండ్ ఇంతకుముందు చూసింది ఈస్ట్ Facing ప్లాట్. సో ఇది ఈ ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి twenty one thousand negotiable. So if you are really interested, please directly call me on nine double four zero one five nine double four six. Thanks for watching this video.